హాయ్ అండి, welcome to my channel WAH VARU. ఈ వీడియో మహాశివరాత్రి రోజు వీడియో అండి. ఈ వీడియో చూడగానే ఒక లైక్ ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుందన్నమాట. అప్పుడు ఇంకొంతమంది నా వీడియో చూసే ఛాన్స్ ఉంటుంది. చేస్తారు కదూ. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్లే నా ఛానల్ ముందుకెళ్తోంది. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియోస్ చూస్తే మీకు కనుక నచ్చితే మీరు కూడా త్వర త్వరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఓకేనా? మీరు ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఎలా ఉందో చూసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. అప్పుడే చూడండి ఎంత ఎండ వచ్చేసిందో. వేసవికాలం కదా, త్వరగా ఎండ వచ్చేస్తుంది అనమాట. సో నేనైతే ఇంకా లేచామండి. మేము కొంచెం ఎర్లీగానే లేచాము, పండగ కాబట్టి. మామూలుగా అయితే హాలిడే రోజు కొంచెం లేట్ అవుతుంది అనమాట జనరల్గా వీకెండ్స్లో, బట్ పండగ కాబట్టి లేచాము. అదేకాక ముందు రోజు నైటే నేను మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నాను. తర్వాత స్టవ్ అదంతా క్లీన్ చేసుకోవడం వల్ల ఏమైందంటే మార్నింగ్ కొంచెం పని తక్కువ ఉందనిపించిందండి. ఎప్పుడైనా ముందు రోజు చేసుకున్నాం అనుకోండి, పండగ రోజు కొంచెం ఫ్రీగా ఉంటుంది. సో అది అయిపోయిన తర్వాత పాలైతే స్టవ్ మీద పెట్టానండి. పాలు తాగిన తర్వాత కాఫీ, టీ అవన్నీ కలిపేసాను అనమాట. మా వారికి టీ, నాకేమో కాఫీ. ఆ రెండు పడందే అసలు బండి కదలదు. ఫస్ట్ పని అదే ఉంటుందన్నమాట. ఎవ్రీడే మార్నింగ్ కాఫీ చాయ్ తాగుతూ ఇద్దరం దేవుడి పాటలు వింటాము. మా డే అయితే ప్రతిరోజు అలాగే స్టార్ట్ అవుతుందండి. భలే ఉంటుందన్నమాట వైబ్. సో ఎవ్రీడే వింటాము. అది అయిపోయిన తర్వాత నేనైతే తడి బట్ట పెట్టి ముగ్గు అవి పెట్టేస్తున్నాను అనమాట. ఈలోగా మా వారు స్నానానికి వెళ్ళారు, స్నానం చేసి రావడానికని. ఇంకా ఆయన స్నానం చేసి ఆయన పూజ చేసుకునే లోపు నేను కూడా హాట్ వాటర్ అది పెట్టేసుకుని స్నానం చేసి తొందరగా ఇంకా పూజ చేసుకోవాలండి. ఇంకా ఇవాళ తలంటి ఒకటి పోసుకోవాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది కదా. అది మగవాళ్ళకి తొందరగా అయిపోతాయి, మనకేంటంటే ఇంకా తలంటి పోసుకోవడం మళ్ళీ ఇవన్నీ ఉంటుంది కదా ప్రాసెస్. సో ఇక్కడ నేను వేడి నీళ్ళు కూడా పెట్టుకున్నాను. ఇంకా వేడి నీళ్ళు కాగానే స్నానం చేసి వచ్చేసాను అనమాట. ఈలోపు మా వారు పూజ కంప్లీట్ కూడా చేసేసి ఆఫీస్కి కూడా వెళ్ళిపోతున్నారు. పండగ రోజు కూడా హాలిడే లేదండి, తను ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇక్కడ నేనైతే స్నానం చేసేసి రెడీ అయ్యానండి. ఇంక ఇప్పుడు పూజ చేసుకోవాలి. మా వారు దీపారాధన చేసేసారు. ఇంకా నేను ఆయిల్ వేసి దీపం కుందికి బొట్టు పెట్టి ఇంకేమైనా చదువుకోవాలని అనుకుంటున్నానండి.
ఇప్పుడే ప్రాసెస్ స్టార్ట్ చేశానన్నమాట కూర్చొని. ఫస్ట్ దీపంలో ఆయిల్ వేస్తానండి, ఎందుకంటే తను పెట్టేసిన తర్వాత దీపారాధన వెలుగుతూనే ఉంటుంది కదా. అప్పుడు నేను ఆయిల్ వేసి మళ్ళీ కుందికి బొట్టు అవన్నీ పెడతానన్నమాట. అవన్నీ పెట్టి తర్వాత దండం పెట్టుకుంటాను. పండగ రోజైనా కూడా తను చేసి వెళ్ళిపోయారు ఆఫీస్కి, తర్వాత నేను పూజ చేసుకుంటున్నాను అనమాట. నార్మల్ డేస్లో అయితే ఏమీ చదువుకోనండి, ఏమైనా చిన్న శ్లోకం చదువుకుంటాను, ఇంకా లేచిపోయి నా వర్క్లోకి వెళ్ళిపోతాను. ఇంకా పండగ కాబట్టి ఈరోజు చదువుకుంటున్నాను. ఈ బుక్లో ఉన్న శ్లోకాలే ఎక్కువ చదువుతానండి. నాకు మామూలుగా నోటికేమీ అంతగా శ్లోకాలు అవి రావు, చిన్న చిన్నవి వచ్చు. కొంచెం పెద్ద పెద్దవి లాంటివి మాత్రం బుక్లో చూసి చదువుతాను, పేజ్ నెంబర్ అది చూసుకుని. అయితే ఇవాళ శివ పంచాక్షరి స్తోత్రం చదువుకున్నాను అనమాట నేను.
శివ పంచాక్షరి స్తోత్రం. ఓం నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. మందాకినీ సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమదనాథ మహేశ్వరాయ మందార పుష్ప బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. శివాయ గౌరీ వదనాంజ భృంగసూర్యాయ దక్షద్వార నాశకాయ శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ తస్మై శికారాయ నమః శివాయ. వశిష్ఠ కుంభోద్భవ గౌతమాది మునీంద్ర దేవార్చిత శేఖరాయ చంద్రార్క వైశ్వనార లోచనాయ తస్మై వకారాయ నమః శివాయ. యక్షస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ. పంచాక్షరమిదం పుణ్యం యః పఠే శివ సన్నిధౌ శివలోకమహాప్నోతి శివేన సహ మోదతే. హాయ్ అండి, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలండి. ఆ శివుడి కటాక్షం మీ మీద, నా మీద, మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ అందరి పూజలు అయిపోయాయండి. నా పూజ అయితే ఇప్పుడే కంప్లీట్ అయింది. పూజ చేసుకున్నాక చాలా ప్రశాంతంగా ఉందండి. మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అండి. అలాగే అందరికీ సృష్టికే మూలమైన ఆడవాళ్ళ అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే అండి.
మా ఇంట్లో శివరాత్రి పూజ ఈ విధంగా చేసుకున్నామండి. మీరందరూ ఎలా చేసుకున్నారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నేను ఎప్పుడూ చెప్పేది గుర్తుంది కదా, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టంగమని కొట్టండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు. ఈ వీడియో అయితే ఇంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు స్టే ట్యూన్ టు WAH VARU. Bye bye.